వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ శివారులోని రాజీవ్ కాలనీలో దొంగలు ఆడిన దందా స్థానికులను షాక్ గురిచేసింది. పోతుల బుజ్జమ్మ అనే మహిళ ఇంటికి తాళం వేసి దుకాణానికి వెళ్లడంతో ఈ అవకాశాన్ని గమనించిన దొంగలు ఇంట్లోకి చొరబడ్డారు. తిరిగి ఇంటికి చేరుకున్న బుజ్జమ్మ తాళం పగలగొట్టబడినది, అల్మరా తెరవబడినది గమనించి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. దొంగలు ఇంట్లో ఉన్న ధర విలువైన మూడు తులాల బంగారం, యాభై తులాల వెండిని అపహరించినట్లు బాధితురాలు తెలిపింది. నగలు అదృశ్యం కావడంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు.